హలో అండి, ఈరోజు మా మమ్మీ వీడియో నాతో స్టార్ట్. మమ్మీ, నీకు ఒకటి చూపించేస్తా. ఇక్కడి నుంచే వీడియో ఎందుకు స్టార్ట్ చేయమన్నా తెలుసా మమ్మీ? ఒకటి చూపిస్తా మమ్మీ. చూసినావా మమ్మీ? మన చెట్టు పైన కాసిన పండు
అరే మాగింది ఒరే దొంగనా కొడక, నాకు చెప్పుంటే నేనే స్టార్ట్ చేసుకొని లఫలఫ తింటుంటే గారా.
మమ్మీ ఎంత బాగుంది మమ్మీ,
కట్ చేయి తిను,
చూడు.
తెంపు.
చాకు తెచ్చుకోవాలి మమ్మీ మనం. దీన్ని ఎట్లా తెచ్చుకోవాలి?
ఒక చిన్న చాకు జేబులో పెట్టుకోవచ్చుగా. ఒకటి ఉందిగా మడత పెట్టే చాకు ఇంట్లో,
ఉంది మమ్మీ. ఇంకేమైనా పండ్లు అయినాయి మమ్మీ?
జేబులో పెట్టుకునేటట్టు. మీ డాడీని అడిగి పంపించినావు
డాడీ పక్కకు పోయిండు మమ్మీ,
ఎందుకు?
మనకు కూడా కొంచెం డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ మా డాడీ పక్కన పోయి మాట్లాడేసి వస్తా అని చెప్పింది. చూపించాలా మీ డ్యామేజ్?
ఏది చూపి. అయినా చూసుకోరా వాళ్ళు ఏం చేసుకుంటారు పైన వాళ్ళు ఉన్నప్పుడు.
వాళ్ళు జేసీబీలతో ఎప్పుడు వర్క్ చేస్తుంటారు కదా మమ్మీ, ఇవాళ కాదు కనిపిన
అయినా కొంచెం ఇంత వదులుకుంటూ చేసుకోవాలి నాన్న.
వాళ్ళు నీట్గా.
నువ్వు నాకు చెప్పునంటే ఆ విషయం నేను కూడా పోతుంటే పోయి మాట్లాడుతుంటే.
ఇక చిన్నది డాడీకి తెలుసు కదా అమ్మ ఆయన.
పక్క పక్కన ఉన్నప్పుడు జర చూసుకోవాలి. ఎంత పెట్టి కట్టించుకున్నాం.
ఇదిగో ఈడొకటి డాడీ,
అమ్మా అవును కదా నాన్న. ఇగో ఇక్కడ
ఇగో ఇక్కడ డాడీ, ఇక్కడ నా చేయి కనబడ్డదా డాడీ? ఈడ డాడీ, ఇది దీనికి
వచ్చిండా ఉన్నాడా?
ఇగో డాడీ చివర. అయితే అదనమాట, అదొకటి డ్యామేజ్ చేసారు. అట్లే ఈ ముందు కూడా ఒకటి. వాళ్ళు ఏంటంటే జేసీబీలతో ఎప్పుడు ఇట్లా క్లీనింగ్లు అవి ఇవి ఇక్కడ వెళ్ళదు కదా, ఇక వాళ్ళు ఎప్పుడు చూసుకుంటుంటారు. ఈ ఎడ్జ్ దగ్గరకు వచ్చి క్లీన్ చేసుకుంటా గీసుకుంటా ఉంటారు.
మరీ ఎడ్జ్ దగ్గరికి పలగొట్టే అంత ఎందుకు రావాలి నాన్న,
కానీ ఆ మాత్రం చూసుకోవాలి కదా వాళ్ళు. కొంతమంది ఏంటంటే మమ్మీ ఇక్కడిక్కడ పనులు చేసేటోళ్ళు అంత శ్రద్ధగా పెట్టరు వాళ్ళు.
అంత వదిలే చేసినావు.
ఆ బీహార్ వాళ్ళకి అప్పచెప్తారు అంత వర్క్ అంతా. వాళ్ళకేమో వచ్చి రాక.
ఇగో ఇక్కడ ఒకటి అటు పక్క ట్రాక్టర్ తగిలిందంట మట్టి పోసేటప్పుడు.
ఇదైతే ఇంకా లోపలికి వచ్చింది, అక్కడన్నా మనకు క్రాక్ వచ్చింది కానీ ఇదైతే లోపలికే వచ్చేసింది. మరి ఎంత బలంగా గుద్దినారు.
ఏ చేసుకున్నా చూడు నాన్న, ఇట్లనే రిస్కులు ఉంటాయి చూడు ఏ పనైనా కూడా.
ఇక మరి లేకుండా ఏడవుతుంది? ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది. మనం ఎప్పుడు ఇవి ఇట్లా తిరుగుతా ఎప్పటికప్పుడు వచ్చి చూసుకుంటా ఉంటాను. ఏదైనా మనం ఉట్టిగా చేసేసి కట్టేసి వదిలేసిపోతే పోతుంది అది. మా మమ్మ వచ్చేసింది మళ్ళీ.
స్టార్టింగ్లో నువ్వు ఉన్నావుగా వచ్చింది.
మమ్మీ కాయలు కలర్ ఏంది మమ్మీ? ఇట్లా పండుల్లాగా కనిపిస్తాయి కానీ పండు లేవు.
ఇగో ఇది తగిలేసిన ప్రెసిడెంట్. అయితే ఒకటి చెప్పాలి, నిన్న ఒక వీడియో పెడితే అబ్బా
మమ్మీ బొట్టు పోయింది మమ్మీ, బొట్టు పోయింది.
మొహాన్ ఏడన్నా ఉందా?
ఏడలేదా?
ఉందా?
ఆ,
ఉమ్?
ఆ.
ఉమ్. అయితే చాలా రోజులు అయింది కదా మన ఛానల్లో నెగిటివ్ కామెంట్స్ రాక.
చాలా రోజులైందిగా మన farmland చూపించి అంటాం అనుకున్నాం మమ్మీ, నిన్నే చూపించి.
అయితే ఈ మధ్య రాలేదు. నిన్న కోడి పెట్టంగానే నా స్వామినాగా ఏడాడున్నారో మూల మూల నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళందరూ వచ్చేసారు. వచ్చేసి కోడి ఇది తిండా, ఇది అద్దా ఇద్దా, వామ్మో దెయ్యాలు గియ్యాలు భూతాలు అని చెప్పి. అదేముంది అసలు కోడి కోడి ఉడకబెట్టుకుని తినడం, అదేమన్నా దెయ్యాలు భూతాలు తినేటట్ట? నా కొడుకు చేసిండు కొంచెం ఇట్లా ఇట్లా చెదర చెదర అయింది. దానికి ఏమవుతుంది? అబ్బా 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 స్వామి, అసలు కామెంట్స్ బంద్ చేసి పడేసిన. చాలామంది ఫీల్ అవుతారు, అమ్మ ఇట్లా వస్తుంది అది ఇది అని చెప్పి. ఎవరో అయితే ఇది ఏంటిది, తిండేంది, ఆ కథ ఏంది, అది ఇది అని. ఎవరు శుద్ధపూసలు కాదు, ఇంట్లో కూర్చొని బగ్గా తింటుంటారు మంచిగానే. ఇట్లా పెట్టడంలోనే కొంచెం కొందరికి ఇబ్బంది అంతే. అయితే అది విషయము. అయితే పొద్దున్నే ఒక అమ్మాయి ఫోన్ చేసింది, నేను లేవకముందే. నేను చెప్పాలంటే చాలా లేట్ లేస్తా అండి, 8 to 9 అవుతుంది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎంత అర్లీగా లేచినానో ఇప్పుడు అంత లేట్ లేస్తా. పొద్దున్నే లేచి ఏం చేస్తుంది, నైట్లో పడుకోగానే నిద్ర పట్టదు, తెల్లారగట్ల మంచి నిద్ర పడుతుంది. కాబట్టి మెల్లగా లేవడమే కాల్సి వస్తున్నాయి. అమ్మ ఇట్లా నాది ఇది సమస్య సో అండ్ సో అని చెప్పి. మనం ఇందులో పెట్టగానే మారేటట్లయితే ఇంకా బాగానే ఉంటుండే. అయితే వేరే అడ్వకేట్స్ నాతో ఒకటి ప్లాన్ చేస్తారంట. ఏం ప్లాన్ తెలుసా నాన్న?
ఏంటిదమ్మే?
నేనంట వాళ్ళ దగ్గరికి చాలామంది అత్త కోడళ్ళ గొడవలు, భార్యాభర్తలు, ఏం గుర్తుపెట్టినా, భార్యాభర్తల గొడవలు, అట్లనే ఆడపిల్లల వల్ల ఇట్లా అందరూ మహిళలు సమస్యలతోనే ఉన్నారు కదా, విడాకుల వరకు వెళ్ళిపోతురంట గొడవలు అని చెప్పి.
కౌన్సిలింగ్ ఇప్పిమంటారా ఏంది మమ్మీ? అవును. ఆ,
వాళ్ళకి కౌన్సిలింగ్, పర్ఫెక్ట్ కౌన్సిలింగ్ ఇచ్చేటోళ్ళు లేరు. ఒకవేళ మేము ఇచ్చినా నమ్మేటోళ్ళు లేరు.
ఆ, ఆ,
అంటే మేము అంత పర్ఫెక్ట్గా వాళ్ళు రీచ్ అయ్యేలాగా ఇవ్వలేకపోతున్నాము.
ఆ,
కాబట్టి చాలామంది ఇట్లా ఉంటున్నారు. మేమందరం అడ్వకేట్స్ అంతా కలిసి నాగినేని గారిని ఒక చర్చ అయితే అయిందంట, ఇట్లా పెట్టి ప్లాన్ చేద్దాం, కౌన్సిలింగ్ లాగా ఇట్లా పెడదాం అని చెప్పి.
ఆ, ఆ,
అమ్మ ఏంది బతుకు జట్కా బండి లాంటిది ఏమన్నా పెడతారా ఏంది అని చెప్పిన.
ఆ.
ఒకవేళ మన వల్ల నలుగురికి యూజ్ అవుతుందంటే ఏముందండి మంచి మాట చెప్పడానికి. నిజంగానే పెద్దదాన్ని అయిపోయినా, నా లైఫ్లో నేను ఎన్నో కష్టాలు పడ్డా, నా పిల్లలు మంచిగా తీర్చిదిద్దుకున్నా, నా ఫ్యామిలీని నా ఇల్లు వాకిల్ని మంచిగా తీర్చిదిద్దుకున్నా. నాకంటే చెప్పనీకి ఇంకెవరుంటారు చెప్పండి. వయసు చిన్నదో పెద్దదో అంటే ఇంకా ముసలాం అయితే బాగుంటుందని అనుకుంటారేమో, కానీ వయసుతో కూడా సంబంధం లేదు, అనుభవాలతో సంబంధం ఏదైనా కూడా.
చాలా మంది అదే పొద్దున కాల్ చేసింది అన్నా కదా, ఇట్లాగానే అమ్మా అని చెప్పింది. అయితే చెప్పగానే మారే వాళ్ళైతే ఇట్లా ఉండదమ్మా. నేను చెప్పినా కదా, నాకు పర్సనల్గా అంటే నేను ఒకరోజు మాట్లాడతా టైం తీసుకొని నేనే పర్సనల్గా వచ్చి నేను మాట్లాడతాను చెప్పిన. ఒకవేళ అంత పెద్ద సమస్య ఉంటే మా సరౌండింగ్లో ఎల్బీనగర్లో ఒకవేళ నేను చెప్తే వాళ్ళు వినేటట్లుంటే, అంటే నా ప్రయత్నంగా నేను ఒకసారి మాట్లాడి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయగలిగితే వచ్చి నేను వాస్తవాలే మాట్లాడి ఎవరిది తప్పు ఉంటే వాళ్ళది మాట్లాడి నేను చెప్పడానికి నేనైతే రెడీగా ఉన్నా. ఇగో అయితే మా కోట ఏం చేసిండు, పొద్దున ఏం చేసిండంట, ఇగో పొద్దున వచ్చాడు చూడగానే తాటికాయలు కనిపించినాయంట ఇక్కడ.
ఎక్స్పెరిమెంట్ ఏదో చేసినట్టునా.
ఏడొకటి ఏడొకటి తాటికాయలు ఉన్నాయి కదా. ఇగో తడికకి పైన నిచ్చెన కట్టిండు, కట్టి ఎక్కి మంచిగా తాటికాయలు
ఆడదాకా పోయిండంట, కిందికి దూగుతుందని చెప్పి దిగేసిండంట. ఆయన ఇది ఆడదాకా పోయినా ఏడందుతాయి మమ్మీ, తీయడానికి ఏడొస్తుంది.
అదే కదా ఏడంతాయి ఇప్పుడు దాని మీద కొట్టే నెత్తిన వచ్చి పడతాయి అవి. ఇంకోటి సరే ఇది ఊగకుండా ఇట్లా పెట్టిండు, అమ్మ కట్టిండ్రు స్ట్రాంగ్గా ఊతలేదు, కానీ ఆడ వరకు పోతే ఇట్లా పడిపోయేటట్టు ఉందేమో.
అది గ్రిప్ ఏడు ఉంటుంది మమ్మీ, ఇప్పుడు బరువుకి ఇది బెండ్ అయిపోతుంది, ఈడ స్ట్రైట్ లేదు.
అక్కడ వరకు ఎక్కితే నీ కొట్టడానికి గెల అందుతుందా నాన్న?
అందదు మమ్మీ, అందదు. గ్రిప్ ఏడు ఉంటుంది మమ్మీ. పైన ఎట్లుంది చూడమ్మ అది. ఈడ దాకా పోయి ఇట్లా లించున్నా కూడా ఆ బందో పైన ఉన్నాయి అవి.
అయితే అది తామరెత్తులు అన్నీ ఎడబోయినా నాన్న, అన్నిగానో ఇంట్లో ఉందే.
తీసుకొద్దాంలే మమ్మీ, మన దగ్గర లేకపోతే.
అబ్బా ఎంత బాగుంది చూడు. ఉన్నాయా నీళ్ళు?
ట్యాంక్లో నీళ్ళు చూసి ఎన్ని రోజులు మమ్మీ. వా మంచిగా తడకేసి
కొన్ని ఉన్నాయన్న.
గోదాం రివీల్ అయిపోయింది కదా మమ్మీ.
గోదావరి రివీల్ అయిపోయిందా? నేను చెప్పకుండా రివీల్ చేసేస్తావు. అయితే పూలు చూసినావు మళ్ళీ ఎన్ని వచ్చినాయో? ఉన్నట్టుండనా డాడీ మాట్లాడుతున్నట్టుండగా.
మాట్లాడుతున్నాను పెట్టినాము అవతల.
ఏ అందరు రే
చూడరు కొంచెం పొడవు వస్తుంది,
అడ్డం దడ్డం ఎందుకు తీస్తానమ్మా? అవి మొగ్గలు ఉన్నాయి. అబ్బా
వాసన వస్తుందా మమ్మీ?
మరి వాసన రావా?
కానీ అంతేం రావట్లే మమ్మీ, వేరే పూలు ఏవో ఉంటాయి అవి.
ఇవి నిన్నటివి నాన్న ఇవి.
అవి దూరంగా ఉన్నా కూడా ఎంత వాసన వస్తుంది మమ్మీ. ఇవేందో మమ్మీ జామకాయలాగా ఇంతైనాయి, జామకాయలు అంత సైజ్ అయినాయి మమ్మీ ఇవి.
మాగినాయిరా ఇవి?
మాగింది నాన్న.
బా.
మేడి పండు చూడ మేలిమై నుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, చూడ చూడ రుచుల జాడవేరు పురుష. చిచి. ఎక్కడెక్కడ పోయింది మర్చిపోయినా. మా చెట్ల తెలుసు మేము తిండిపోతున్నామని. ల్యాండ్లోకి వస్తే ఏం తినకుండా అయితే మా నోరు ఉత్తగా పోయిన రోజులే లేవు.
అబ్బా, అంజీరేంది మామిడి పండు వాసన వస్తుంది అనుకుంటా తింటున్నా అమ్మే.
అవునా? నీ చేతిలో మాడిపోయింది.
కింద ఇది ఒకటి.
మనం చెట్లు పెట్టినప్పటి నుంచి పెట్టడమే కొన్ని కొన్ని కాయలతో దానిమ్మ, ఈ అంజీర్ అవి ఇవి కొన్ని కొన్ని కాయలతో పెట్టినాం.
అబ్బా, మస్తు ఉందా అమ్మ ఇది.
ఉమ్?
బాగుంది. సైజ్ పెరిగింది మమ్మీ, చెట్టు బాగా అయింది కదా.
ఉమ్.
ఇది ఉండు నుండి ఈ పాటికి ఎన్ని వచ్చావు.
ఇదిగో తేనె తేనెగా గమ్ము గమ్ముగా పండు
ఇదేదో చెట్టు వచ్చిందా చిన్నది?
అది వచ్చింది కదా మంచిగానే.
వచ్చిందా మమ్మీ? కానీ ఒకవేళ ఉండి ఉంటే దీనిలాగా ఉండేది అది కూడా. ఇదేదో పక్కన ఏదో వచ్చిందా చిన్న చెట్టు,
ఏంగా తప్పదు. ఇక మునక్కాయ ముదిరింది కానీ తెంపట్లో వదిలేస్తున్నా.
పిచ్చి చెట్టు.
కోటాయి భాగం కాకర చెట్టేమో మా వాడు రివీల్ చేసిండు నిన్న, చెప్పినా కదా మీకు నిన్న.
మన కోళ్ళ షెడ్, మినీ కోళ్ళ farm, mini poultry farm, mini poultry farm పెట్టేసినాం మన ల్యాండ్లో.
వెనక బ్యాటరీ అది ఉంది చూసుకో. ఇగో ఎట్లా వచ్చింది దీని షేపు.
ఇది చూడ్డానికి మీకు పెద్దగా కనిపిస్తుందో లేదో కానీ ఇది మాత్రం 150 గజాలు.
వెనక్కి పో. 150 గజాలు వచ్చిందండి.
150 గజాలు అంటే
25 55 అంతే కదా.
25 55 అంతే, కొంచెం ఎక్కువేమో మమ్మీ, 26 ఏమైనా 56 ఏమో.
మామూలుగా 25 35 100 గజాలు.
అవును,
55 అంటే చూసిరా మంచిగా వచ్చింది చూడండి. దూరం దూరం నుంచి చూస్తే మంచిగా కనిపిస్తుంది షేపు.
బాగా వచ్చింది మమ్మీ.
ఇక మనకు గ్యాప్లో ఫ్యూచర్లో మన బిజినెస్ పాయింట్ బిజినెస్ పార్ట్ లాగే అయిపోతుంది. మనం ఫస్ట్ టైం అనుకున్నాం హౌస్ అనుకున్నాం అసలు.
మమ్మీ బిజినెస్ స్పాట్ ఏందో మమ్మీ, మొన్న ఒకరు 100 గజాలు ఇంటి పైన, 50 గజాలు ఇంటి పైన, ఆయన 50 గజాల పైనే 200 కడక్నాథ్ కోళ్ళని పెంచుతున్నాయట.
మరి
200 కడక్నాథ్ కోళ్ళని బిజినెస్.
నాన్న మైండ్ తెలివి ఉండాలి, ఐడియాస్ ఉండాలి. కానీ
మనది ఇది 150 గజాలు, మనం డివైడ్ చేసి ఎన్ని చేయొచ్చు మమ్మీ దీంట్లో?
ఐడియాస్ ఉండాలి కానీ ఎంతైనా వేసుకోవచ్చు. ప్లాన్స్ ఉండాలి, దాంట్లో మనం ఏం చేయాలి అనేది ఉండాలి. చూడండి మంచిగా మనకు స్పేస్కి తగ్గట్టు మనకి ఇక్కడైతే ఇది వచ్చేసింది. కానీ అక్కడ వర్క్ అయిన తర్వాత అక్కడ చూపిస్తాం మళ్ళా. వంట అయితే మన పొయ్యిలు మిస్ అవుతున్నాయి. మా అమ్మ వస్తలేదు, ఇక్కడ కూర్చుంటా లేదు, వంట చేస్తలేదని ఇక్కడ పొయ్యిలు అయితే మిస్ అవుతున్నాయి. ఇగో ఇక్కడ మనకి ఇవైతే ఇగుర్లు వచ్చేసినాయి చూడు, చిగుర్లు వచ్చేసినాయి.
ఇంకా అది వచ్చేసినట్టు చెట్టు, పుదీనా చెట్టు మిస్సింగ్.
నువ్వు తీసినావంటే తెంపేస్తావు కదా. ఇది ఎందుకు ఇట్లా
రోజ్ పువ్వు ఒకటి వాడిపోయింది.
తింటావు అది కూడా? అయితే నిన్న జ్యూస్
రోజ్ చెట్లు అంట మమ్మీ, ఉండే ఆ ప్రతి రకం తిన్నీక మనకు వస్తుందంట.
ఏవైనా తినవచ్చు. ఇగో చూడు ఎంత మంచిగా వచ్చిందన్నా రెడ్ కలర్. అబ్బా ఎంత ఆకర్షణీయంగా ఉంది. ఇవి చూడు, ఇది చూడు,
మంచి కలర్స్ అన్ని తెచ్చినావు మమ్మీ.
ఇది చూడు ఎరకపోయింది ఈడ కట్టేసి.
ఇవి కూడా బాగా వచ్చినాయి పూలు. 1 2 3 4 5 6.
ఆ చివర్లో రెండు ఉంచుదాం. ఇగో ఈ పైన చూడు కొమ్మ కొమ్మకి ఎన్ని గుత్తులు ఉన్నాయో పూలు.
ఉంచేస్తావా ఇవి?
ఉంచేస్తాం. చెప్పులు తీసేసి అమ్మకేద్దాం. నీళ్ళు లేవని, నీళ్ళు ఖాళీ. మామిడికాయ ఏది?
జేబులో ఉంది.
ఈరోజు ఇంకేం లేదు నాకు ఇటు.
ఇగో మమ్మీ చాకు తీసుకో. అబ్బా
చాకు తీసుకొని ఫ్రెష్ మామిడి పండు
కింద పండు ఎక్కువ ఉండి కొంచెం పైన కలర్ డిఫరెంట్ ఏమో.
మంచిగా ఆడుతుంది.
అబ్బా ఇటు చూపి మమ్మీ తమ్ముళ్ళకి.
తమిళ ఇదే
కండు పాయ అది కండు పండు కనిపించేటట్లు ఇట్లా పెట్టు మమ్మీ. కొంచెం పండు కనిపించాలి నువ్వు తిన్నట్ట.
రెండు నోరు పెట్టినా తీయగుంది.
బా బా
అబ్బా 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 ఫ్రెష్గా.
ఎన్ని సంవత్సరాలు అయిపోయింది మమ్మీ నేను మామిడి పండు తిని. మొన్న మన ల్యాండ్లో తిన్నా, మళ్ళీ ఇప్పుడే.
కానీ ఇప్పుడు మనదే కాబట్టి నాన్న ఫ్రెష్గా ఇష్టంగా తినబుద్ధి అవుతుంది. కానీ ఇదైతే మంచిగా ఉంటుంది కదా,
మస్తు ఉంటుందమ్మ,
లుక్ మంచిగా కనిపిస్తుంది.
లుక్ బాగుంటుంది. ఇంకోటి ఇటు స్పేస్ మనం వదిలింది ఇల్లు కోసం అనుకున్నాం. ఇక మనం కట్టే వరకు కొంచెం టైం పడుతుంది. అది కాక ఇప్పుడు ఖాళీగా మనిషి ఉండు కోటయ్య అట్లా మనం బిజినెస్, ఒక చిన్న బిజినెస్ ఐడియా ఇది. మంచిగా అట్లా పెట్టి ఓన్లీ కంట్రీ చికెన్స్ అవి తెచ్చి.
అయితే మా వాడికి మస్తు ప్లాన్స్ ఉన్నాయి ఇళ్ళ నాటుకోళ్ళు అవి ఇవి పెట్టాలని. ఇంకా ఫ్యూచర్లో కొత్తగా మా వాడు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడు. వినాయక చవితి నుంచి స్టార్ట్ చేస్తాడు అనుకుంటా. ఈ లోపల ఇక్కడ సెట్ చేద్దాము. మా రాముడు కూడా ఈ మధ్య
ఇదేంటంటే నాకు కానీ మా డాడీకి కానీ మా తాతకి కానీ మాకు అందరికీ మస్తు అంటే మస్తు ఇష్టం ఈ అగ్రికల్చర్ అనేది. మా తాతది హార్టికల్చర్ గవర్నమెంట్ ఎంప్లాయ్ మా తాత.
వంశపారంపర్యం.
ఆయన అప్పటి నుంచే చిన్న ఉన్నప్పటి నుంచే ఈ చెట్లని, ఆ రోజ్ చెట్లని.
రకరకాల చెట్లు. మా మామయ్య అయితే రోజ్ చెట్లు 2-3 రకాల రోజ్ చెట్లు నాన్న కట్ చేసి మంచిగా వాటిని అంటు కట్టి రకరకాల బ్రీడ్ తెప్పిస్తుండే.
అవును మమ్మీ. అవును. అంట్లు కట్టి ఒక చెట్టుకి ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా వచ్చేటట్టు. అట్లా మా తాత అన్ని అంటే చెట్ల పైన పూర్తి అవగాహన మా తాతకి.
మస్తు అవగాహన. ఏముంది ఏది వేయాలి.
అది కాక కోళ్ళు, నాటుకోళ్ళు, రకరకాల కోళ్ళు.
కోళ్ళు మేము మా ఈడ పెంచేటోళ్ళం సిటీలో, ఇంట్లో పావురాలు పెంచుతుండే, కోళ్ళు పెంచుతుండే.
అవును మమ్మీ. మన ఇంట్లో పెంచేది మమ్మీ, నాకు తెలుసు. ప్రతీది అట్లా మంచి ఇదనమాట. అగ్రికల్చర్ పైన చాలా ఇంట్రెస్ట్ ఇట్లుండి ఇట్లా పూర్తిగా ఇట్లా ఉంటుంది. మా డాడీకి కూడా అంతే.
అదే పడ్డట్టుంది వారసత్వం.
మా డాడీ కూడా తర్వాత మేము కొంచెం పెద్ద అయిన తర్వాత కూడా మా ఇంటి పైన ఇప్పుడున్న G+2 ఇంటి పైన కూడా మేము చిన్నగా నేను మా డాడీ మేము సొంతంగానే తయారు చేసుకునేటోళ్ళం.
పందెం కోళ్ళు పెంచినాం కదా, పందిరి చూసా.
మమ్మీ ఎవరిని బయట వాళ్ళని పిలిపించకుండా నేను మా డాడీ పోయి ఇట్లా జాలి తీసుకొచ్చి డాడీ ఈడ డోర్ పెడదాం, ఈడ ఇది పెడదాం, ఇది నుంచి తప్పించుకుంటే ఇట్లా వద్దు ఇది.
ఇంటి పైన మొత్తం అవి ఓల్డ్ ఫోటోలు ఉండాలి నాన్న, ఏడున్నాయో మొత్తం నల్లేరు పెడితేనైతే మొత్తం నిండిపోయింది ఇల్లు కప్పినట్టు చల్లగా ఉండే.
అవును. అట్లా. అవును. అట్లా అదొకటనే కాదు, బర్డ్స్ అని చెప్పి, ర్యాబిట్స్ అని చెప్పి.
బ్లాక్ కోళ్ళు కూడా పెంచారు కదా అప్పుడు.
అవును. కడక్నాథ్. మేము ప్రతీదీ చేసినాం. ఇంకోటి చేసిన ప్రతీది కూడా మేము బ్రీడింగ్ లాగా చేసినాం. మేము ర్యాబిట్స్ తెచ్చినా కూడా అవేవో షోకి ఇంట్లో పెంచుకున్నాం అని కాదు. వాటిల్ని మేము 20-30 పిల్లల్ని చేసి మా అక్క వాళ్ళకి ఇచ్చి, మా పెద్దమ్మ వాళ్ళకి ఇచ్చి, అసలు అవి ఉండంగా ఉండంగా ఇట్లా పెంచేసినాము.
అవును.
మస్తు ఇంట్రెస్ట్ ఉంటుండే నాకు కూడా. ఇంకా ఆ ఇంట్రెస్ట్ని ఇక్కడ పెట్టి మా డాడీ కూడా మంచిగా హ్యాపీగా అట్లా సాయంత్రం టైం వచ్చి, మా డాడీకి పూర్తి అవగాహన ఉంది కోళ్ళ పైన. ఇంకా మా డాడీ దగ్గర నుంచి అవి నేర్చుకుంటా తెలుసుకుంటా నేను కూడా మంచిగా ఇట్లా పెట్టి అదొక చిన్న స్టార్టప్ బిజినెస్ టైపు చేద్దాం ఈ మధ్య అంతా.
ఇప్పుడు మనకి ఇది 4 అరలు ఉన్నాయి. 4 అరల్లో 4 రకాలు. ఇక్కడ కూడా ర్యాబిట్స్ వేద్దాము, నాటుకోళ్ళు వేద్దాము, అవేంటిది తొండంకోళ్ళు వేద్దాము, అదే చెమకోళ్ళు అవి ఇవి అన్నట్టు అనుకుంటున్నారు.
ఇక ఆల్మోస్ట్ అన్నీ మమ్మీ ఒక 10 వెరైటీస్.
ఏమో చూద్దాం. ఇది మనకైతే మాకు వేరే వాళ్ళు ఏమన్నారంటే సెకండ్ హ్యాండ్లో చేయించండి తక్కువకి అయిపోతుంది అన్నారు.
ఇప్పుడు ఇది
ఇక సెకండ్ హ్యాండ్లో ఎకండ్ హ్యాండ్లో ఇంకా మాకు రాదు, మాకు ఏడపోయి తేవాలి ఏంది మాకు తెలియదు, ఎక్కువ ఉండదు.
ఇక అది లైఫ్ ఎక్కువ ఉండదు. పోయి తెచ్చేది ఇంకొకటి, అది లైఫ్ ఎక్కువ ఉండదు పెట్టే.
ఇదైతే ఒక 15 years, 10 to 15 years మనం కంటిన్యూ బిజినెస్ రన్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఇందులో మనం ఏం చేయాలన్నా కూడా అసలు మంచిగా డెకరేషన్ చేస్తే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు నాన్న.
అవును మమ్మీ, చిన్న ఈవెంట్లు టైప్ చేయొచ్చు మమ్మీ.
చుట్టూ చిన్న ఈవెంట్స్ టైపు. ఏమైంది, ఉన్నాడా?
రేటు సూపర్వైజర్ ఉండు, ఫోన్ చేసుకొని మాట్లాడినా. లేదు సార్ అట్లా ఇట్లా ఏం కాదు.
ఆ చివర ఒకచోట ఇక్కడ ఒకచోట కొట్టిరని చెప్పి నెంబర్ తీసుకోవద్దా?
రెండు నెంబర్ తెచ్చిన మేడం, నేను సబ్స్క్రైబర్ అది ఇది అంటే నాకు తెలుసు, అది మాట్లాడు నీకు ఇప్పుడే తెలుస్తుంది.
అయితే అదండి విషయం. పట్టుకో.
మా రాముడు వచ్చిండు ఇందాక, అదే దాని గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా, అదే నీ సబ్స్క్రైబర్ అంట అది ఇది అని చెప్తుండు. ఇంకా సర్లే తర్వాత మాట్లాడదామని. మంచోళ్ళు వాళ్ళు కూడా, అంటే అన్నీ అంతా
మాకు ల్యాండ్ ఓనర్స్ తెలుసు కానీ ఇందులో ఎవరు కాంట్రాక్ట్ అంత ఐడియా
వీళ్ళు అంత
అన్నీ వీడియోలు
లేదు.
తెలవకపోతుండే, ఓనర్స్ అయితే తెలుసు కానీ వీళ్ళైతే అన్ని మన వీడియోస్ అవి చూస్తున్నారంట. కానీ మంచి వాళ్ళు, మంచిగా ఇట్లా లేదు అట్లా ఇట్లా కాదని చెప్పి చెప్పారంట. ఇగో మనం ఎక్కడ పోయినా కూడా మనం మంచిగా ఉంటే అంతే కదండి. పెద్దవాళ్ళు అంటారు నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టు. అది విషయం. అయితే పక్కన వింతగా ఏమైందంటే అమ్ముతాం అమ్ముతాం అని చెప్పి 6,000 7,000 6,000 పోయి 7,000 ఇట్లా ఇట్లా చెప్పేస్తున్నారు. నాకైతే మస్తు ఖుషిగా ఉంది. ఎందుకంటే పక్కన 7,000కి మేము తగ్గం, 6,000కి మేము తగ్గం అంటుంటే అసలు వాళ్ళు ఏమంటారు తెలుసా, మేడం మాకు మీ ఫామ్ ల్యాండే మాకు అదేంటిది ఏంటిది నాన్న,
డెవలప్మెంటా
<laughs> మీ ఫామ్ ల్యాండే మాకు డెవలప్మెంట్, మీ ఫామ్ ల్యాండ్ చూసి మేము పెంచుకుంటున్నాం, మీరు కట్టక ముందు మాకు 4,000 ఉండే.
మమ్మీ? మనకి మనం స్వయంగా మన ప్లాట్ వెనక ఒక ప్లాట్ కొన్నాం మమ్మీ, దాని వెనకది మనం కొందామని అడిగితేనే వాళ్ళు మనకు చెప్పిన ఆన్సర్ ఏంది మమ్మీ, మేము అసలు అమ్మనే అమ్మమని. వాళ్ళు ఏ రేట్ అయినా మేము ఇచ్చే ఉద్దేశం లేదు మాకని.
నానా ఒకసారి అటు పోదాం పోనా మన దాని కాడికి,
అంటే చూడండి, అంటే వాళ్ళు ఇష్టంగా ఎంత ఇష్టంగా ఉంటే మమ్మీ మేము ఇయ్యము, మేము ఎప్పటికీ అమ్మము. అది మాకు ఉన్న ప్లాన్ ఏంటంటే మేము ఫ్యూచర్లో అక్కడ ఇల్లు కట్టుకుంటాం.
మేము ఈడ ఇల్లు కట్టుకుందాము, మాకు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకునేది ఉంది, మేము ఇవ్వమని చెప్పారు. అప్పుడు మేము అడిగితే
అది కూడా మంచిగా అట్లా ఉంటే బాగుంటుంది మమ్మీ. ఏదో ఉన్నదా పోయిందా.
ఇంకొకరు బిఎన్ రెడ్డిలోనే ఏడో ఉంటారంటున్నాను, నాకు ఫోన్ చేసినుండే, మాకు కరెంట్ లేదు మేడం, కరెంట్ మీరు ఇచ్చేటట్లయితే నేను ఫామ్ హౌస్ ప్లాన్ చేస్తున్నా అని చెప్పి. అంటే 300 గజాలు 400 గజాలు ఎంత ఉందంట, రెండు ప్లాట్లు ఉన్నాయంట.
మమ్మీ ఆ యాప చెట్టు కదా అదం.
అయితే రెండు కలిపి తాటి చెట్టు ఆపోజిట్ వస్తుందంట, తాటి చెట్టు వేప చెట్టు, తాటి చెట్టు ఏమో.
అదే
మనము అంత పెట్టి ట్రాన్స్ఫార్మర్ లేపించుకొని మనం వేరే వాళ్ళకి ఇస్తాము నాన్న.
మన ల్యాండ్లో డిస్టర్బెన్స్ వైరింగ్ ఉండొద్దనే కదా మమ్మీ మనం దాన్ని కూడా బయటకు పంపించినాం.
రూమ్ కూడా మనం ఇటు వేసుకొని మనకి ఏది డిస్టర్బెన్స్ ఉండొద్దనే కదా. ఇప్పుడు మధ్యలో మనం అక్కడి నుంచి అట్లా ఇచ్చేంత అమ్మో అంత ఉందా మనకి?
ఇయ్యలేము, అది మనం తీసుకుంది మనది అన్నట్టే. కొంచెం టైం పడుతుంది, వాళ్ళు కూడా ఇంకా వాళ్ళు కమ్యూనిటీగా ఉంటారు కాబట్టి ఓ ఇద్దరు ముగ్గురు కలిసి వాళ్ళు ప్లాన్ చేసుకొని తీసుకుంటారులే మమ్మీ.
అంతే, అలా ఉండే వాళ్ళు కలిసి తీసుకోవాలి. వేప చెట్టు అయితే చూస్తా చూస్తా అయిపోయింది. బయటికి పోదాం మన చూపిద్దాం, అది చిన్నది ఏంటమ్మా
ఈ చిన్నది అవును, ఇది కుక్క మనల్ని కరిచినట్టుందా?
అంటున్నా,
డాడీని చూసి అరుస్తుంది అది ఇందాక.
ఇట్లా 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 బెదిరిపోతుంది.
బాగానే ట్రైనింగ్ ఇచ్చిండు మా కోటయ్య.
ఈ చెట్టు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనకు అప్పుడు ఇంత కనిపించకుండా ఉండేనా ఇవి?
మమ్మీ.
ఏవి ఇవి?
ఇది చూడు మమ్మీ.
చెట్లు.
చెత్త అంతా ఇటు వేసిన మమ్మీ. ల్యాండ్ చివర చెత్త చూడు మమ్మీ, 10 ఫ్యామిలీలు అవతల ఉండి అక్కడి నుంచి ఇక్కడ పడేసినట్టు.
వామ్మో అవుగా. ఇంకోటి ఏంటంటే ఇది మనది కదా, మనదే కదా అని చెత్త అంతా ఇటే పడుతుంది.
మనదనే వేసిండు మమ్మ మొత్తం.
ఇక్కడ నుంచి చూడండి అన్న చెట్లు ఎంత బయటకు ఎట్లా కనిపిస్తున్నాయో.
పెద్దగా అయింది కదా మమ్మీ.
ఈ ప్లాట్ వచ్చేసి మనది రోడ్డుకి బిట్టు. ఈ రోడ్డు బిట్టు మనకి ఇగో ఎల్లో కడి ఉంది కదా, ఆడ వరకు మాది.
మన యాప చెట్టు వరకు మమ్మీ. అదేం తక్కువనా మమ్మీ?
సర్కార్ చెట్టు. అమ్మా ఇగో ఆ రాయి ఆ రాయి.
90 ఫీట్లు.
అయితే ఇది ఇటు కలుపుదాం అనుకున్నాము అల్లకి, కానీ షేప్ అవుట్ అవుతుంది. ఇగో
కలపద్దు మమ్మీ, అది మనది, అది గోల్డెన్ బిట్, అది ఈశాన్యం పెరిగి కరెక్ట్ ఎగ్జాక్ట్ బిట్ అది.
ఇగో ఈ ఇది కూడా ఈశాన్యం పెరిగింది నాన్న. ఇగో ఈ రాయి
ఆహా, దీన్ని కలిపితే మళ్ళా మన దాంది పోతుంది అంటున్నాం.
దానికి సెట్ అవ్వదు. ఇగో ఈ రాయి ఆ రాయి ఇక్కడి నుంచి ఆ రోడ్డుకి, ఈ రోడ్డుది ఇది ఇది మనది.
ఇంకో దీని వెనకది
దీని వెనకది వేరే వాళ్ళది, ఇది కడతారంట, కడుతురు.
వీళ్ళే కట్టుకునే ఉద్దేశం ఉంది వీళ్ళకి, వీళ్ళు ఇయ్యనన్నారు.
అయితే నాన్న నేను నీకు చెప్పినా చూడు, చెవులు కుడతారు బల చెట్టుతో అని, అది ఇదే చెట్టు.
అవును, ఇదా మమ్మీ?
బలసకాయలు రాలే ఇంకా.
ఈ ఈ ఈ ముళ్ళులతో కుట్టేటోళ్ళ మమ్మీ? అది దాంతో కుట్టచ్చుగా మమ్మీ, ఇదెందుకు?
చిన్నప్పుడు నా చెవులు అట్లనే కుట్టిరు. అయితే ఇగో ఆడుందా అగో ఆడ యాప చెట్టు, దాని పక్కన అది చివర, మామూలుగా ఈ ప్లాట్లో అది చివర.
అవును.
అది 6,000 చెప్పారు నాన్న,
ఇప్పుడు ఈడ కడీలు వేసారు చూసినా మమ్మీ?
అది 6,000 చెప్పారు. అక్కడ ఉంది చూడన్న కడీలేసి,
ఆ కడీలు వేసిందే ఆయన ఇల్లు కట్టుకుందాం అనుకున్నాడు. ఇప్పుడు మనల్ని అడిగింది.
కడీలేసింది ఆయన ఎల్ఆర్ఎస్ అవంతా చేసుకుంటూ చేసుకొని ఇల్లు కట్టుకోవాలని ఎల్ఆర్ఎస్ పర్మిషన్స్ అవన్నీ అయిపోయినాయంట. ఆ తను వేరే బిఎన్ రెడ్డి కాదు, ఆయన వేరే అయినా వాళ్ళు కట్టుకుంటారు.
ఆహా,
మనది ఆనుకోలేదు యాప చెట్టు చివర అక్కడ వాళ్ళు ఇది సారీ ఈ యాప ఇది లేదు సర్కార్ చెట్టు.
అవును అవును అవును,
ఈ లైన్లో మన గోడ అనుకునే ఫామ్ హౌస్ బిఎన్ రెడ్డి వాళ్ళు కట్టాలన్నది.
వాళ్ళు కట్టుకుందామని.
అయితే అక్కడ ఉంది కదా ఆ చివరి తాటి చెట్టు ఉంది చూడు, నీకు తాటి చెట్టు కనిపిస్తుందా?
అవును అవును, కనిపిస్తుందా మమ్మీ?
ఆ తాటి చెట్టు కాడ 2 ప్లాట్లు. వాళ్ళు ఏమంటారు, 7,000 అయితే ఇద్దామంటారు, 6,000 పైన 7,000 ఇట్లా అని.
ఏ ఎవరికి వాళ్ళ ప్లాట్ ఇష్టం.
ఇగో ఇది మాది రోడ్డుది, అది ఎక్కడో ఉంది కదా, ఇది మా రోడ్డుది ఉంది కదా. స్పాట్ పేమెంట్ అయితే నేను 7,000కి ఇచ్చేస్తా. స్పాట్లో పేమెంట్ ఇచ్చేటట్లయితే మంత్స్ గిన్స్ టైం పెట్టుకోకుండా 7,000 గజం నేను ఇచ్చేస్తా. ఎక్కడో లోపల 7,000 అని చెప్తారు. కావాలంటే నేను వాళ్ళ కాంటాక్ట్లు వాళ్ళు పెట్టిన చాటింగ్ కూడా మీకు పెడతాను, మీరు అంత డౌట్గా ఉంటే. అంటే నేను కొన్నదే బాగానే కొనాలి, ఇంకా 500 వేయలేంది ఇంక అమ్మడం ఎందుకు, 4 రోజులు అయితే ఎవరు అమ్మరు. అయితే వీళ్ళందరూ చెప్పే మాట ఏంటంటే కొందరు చివర మహబూబ్ నగర్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు చెప్పేది ఏంటంటే మీ ఫామ్ హౌసే మాకు
డెవలప్మెంట్.
డెవలప్మెంట్. మీది ఎంత ఇట్లా పెరుగుతుంటే మేము దాన్ని చూపించుకొని మస్తు పెంచుకుంటాము, అమ్ముకుంటాము అని చెప్పి. అయితే ఇందులో చిన్నవి ప్రీకాస్ట్ మంది ఇంత పెద్దది కాకుండా చిన్నవి ఉంటాయి కదా, అవేంటి ఎక్కి చేపిద్దాం అనుకున్నాము. అయితే ఇప్పుడు వద్దులే, ప్రజెంట్ ఇప్పుడేం వద్దులే అని.
ఈ కోటయ్య బ్రాండా మీది?
ఫీల్ కాగల ఎవరితో ఆయన ఎందుకు వేస్తాడా?
ఏమో మన గోడవారం పట్టితే ఆయన
ఆయన తాగడు, తాగుతాడో తాగడో మనకు తెలియదు, కానీ మనం ఉన్నప్పుడు అయితే మంచిగానే ఉంటాడు.
ఏదో కామెడీ చేస్తాం మమ్మీ, దాంట్లో ఏముంది?
అంతేనా?
మన కోటయ్య మనం కామెడీ చేసుకుంటాం. ఏదో పెద్ద నేషనల్ హైవే అయిపోయింది మాకు.
అయితే చెట్లకు మందు కొట్టేటోళ్ళు వాళ్ళు వీళ్ళు మొత్తం మన బోర్డు మీద నెంబర్ తీసుకుని చేసేస్తుంటారండి. చెట్లకు మందు మేడం, అది మేడం, ఇది మేడం అంటూ. ఓకే అండి. చూసిరా? చూసిరా, పోయేది పోతుంది, అరిసేది అరుస్తుంది. అదే లక్కి మన మైలగడ అంటే అరుపుకే మనకి దిమ్మ తిరుగుతుండే. ఓకే అండి, thanks for watching, bye bye.